హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ బాగుండారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. నేను మీ మధులత, Latha Reality యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో వచ్చేసి మన దివ్యాంగులకు సంబంధించిన వీడియో అండి. మన దివ్యాంగులు వివాహానికి సంబంధించిన వీడియో అన్నమాట. రెండు జంటలు వివాహానికి రెడీ అయ్యారు ఫ్రెండ్స్. పెద్దల సమక్షంలో ఇరు కుటుంబాలు ఇష్టపడి మన దివ్యాంగులకు వివాహం జరుగుతుందండి. రంగరంగ వైభవంగా వివాహం జరుగుతుంది. దాని విశేషాలు తెలుసుకునే ముందు ప్లీజ్ ఫ్రెండ్స్, ఎవరైతే నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మరిన్ని వీడియోస్ రావడానికి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరైతే వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈ వీడియో వచ్చేసి విజయనగరానికి సంబంధించిన వీడియో ఫ్రెండ్స్. మన దివ్యాంగులు మొన్న ఒక వివాహ పరిచయ వేదిక వీడియో ఒకటి చేసినాను, మీకు గుర్తుందా ఫ్రెండ్స్? ఆ వివాహానికి వచ్చిన రెండు కుటుంబాలు, ఇద్దరు జంటలు చొప్పున రెండు జంటలు వివాహానికి రెడీ అయ్యారు. మన మహిళా దినోత్సవం రోజేనండి ఈ వివాహానికి ముహూర్తం పెట్టారు. ఓకేనా? మరి వచ్చేసి శ్రీ విజయదుర్గ దివ్యాంగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో హెల్పింగ్ హ్యాండ్ హిజ్రా అసోసియేషన్ సహకారంతో మహిళా దినోత్సవం సందర్భంగా మార్చి 8వ తారీఖు ఉదయం 10:15 దివ్యాంగ స్త్రీ పురుషులకు నూతన జీవితాన్ని ప్రసాదించడానికి ఈ రెండు జంటలకు వివాహం చేయడానికి నిశ్చయం జరిగింది. వివాహం జరుగుతుందన్నమాట. వివాహ వేదిక వచ్చేసి శ్రీ శ్రీ విజయ సాగర దుర్గా మల్లేశ్వర స్వామి ఆలయం. ఓకేనా ఫ్రెండ్స్? వివాహ ఎక్కడ జరుగుతుంది అనుకుంటున్నారా? వివాహ వేదిక గురించి చెప్తున్నాను చూడండి. శ్రీ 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 విజయ సాగర దుర్గా మల్లేశ్వర స్వామి ఆలయం, పెద్ద చెరువు, ఉత్తరగట్టు, వెంకటలక్ష్మి థియేటర్ ఎదురుగా, విజయనగరం. ఓకేనా ఫ్రెండ్స్? మన దివ్యాంగ స్త్రీ పురుషులు రెండు జంటలు అన్నమాట. మార్చి 8వ తారీఖు మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ జంటలకు వివాహం చేయడానికి నిశ్చయించుకున్నారు. వివాహం జరుగుతుంది ఉదయం 10:15. వివాహ వేదిక వచ్చేసి శ్రీ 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 విజయసాగర దుర్గా మల్లేశ్వర స్వామి ఆలయం, పెద్ద చెరువు ఉత్తరగట్టు, వెంకట లక్ష్మీ థియేటర్ ఎదురుగా, విజయనగరం. ఓకేనా ఫ్రెండ్స్? అర్థమైంది అనుకుంటాను. రంగరంగ వైభవంగా వివాహ మహోత్సవం కన్నుల పండగగా జరగనుంది. ఈ వివాహ వేడుకలకు మీరందరూ ఇచ్చేసి నూతన వధూవరులైన ఇరు జంటలకు మీ ఆశీర్వచనాలు అందించగలరని కోరుకోవడం జరుగుతుంది. వివాహం అంటేనే ఒక ఎంతో ఎప్పటి నుంచో కలలు కంటా ఉంటారు. నార్మల్ పర్సన్ అయినా దివ్యాంగులైనా హృదయం ఒకటే కదండి. మరి అలాంటి అద్భుతమైన క్షణాలన్నమాట మన దివ్యాంగులకు, ఎక్స్పెషల్లీ మన దివ్యాంగులకు వివాహం జరుగుతుందండి. ఎంత మంచి విషయము, నాకైతే చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. నా ద్వారాగా వివాహ పరిచయ వేదిక వీడియో చేసినాను, మళ్ళీ పెళ్లి వీడియో కూడా చేస్తున్నాను. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. మీరందరూ కూడా సంతోషపడతారని, మీరందరూ కూడా ఆ రెండు జంటలకు ఆశీర్వచనాలు ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతే కదండి, వివాహం అంటే చిన్న పెద్ద, పెళ్లి పెద్దలు, అక్కడికి వచ్చేవాళ్ళు, మన దివ్యాంగులు, నార్మల్ పర్సన్స్, రెండు కుటుంబాలు చిన్న పెద్ద అంతా కలిసి సందడి సందడిగా ఒక మ్యారేజ్ ఫంక్షన్ లాగా, అది మన మహిళా దినోత్సవం రోజు. ఇది ఇంకా ఎప్పటికీ మర్చిపోలేని విషయం ఏమిటంటే ఈ పెళ్లి మహిళా దినోత్సవం రోజే జరుగుతుంది. మన మహిళల ఆధ్వర్యంలో మహిళా దినోత్సవం మార్చి 8వ తారీఖు ఉదయం 10:15 ఈ వివాహం ఇరు జంటలకు స్త్రీ పురుష దివ్యాంగ వివాహ మహోత్సవం అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? చాలా చాలా అంటే చాలా సంతోషంగా ఉంది నాకైతే. మరి ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీరు కూడా అంత సంతోషపడి మన దివ్యాంగులకు వివాహం జరుగుతుందండి, మీరు మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. ఓకేనా? అట్లాగే ఆ వధువరులు అవధులు లేని ప్రేమానురాగాలతో వైవాహిక జీవితం ఆనందంగా సాగాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రెండు జంటలు ఎందరికో ఆదర్శప్రాయంగా నిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎన్నేళ్లు గడిచినా చెదరని మీ వివాహ బంధం అలాగే నిలవాలని కలకాలం ఇదే మాకు ఆనందం. ఓకేనా ఫ్రెండ్స్? మరొకసారి నాకు నచ్చిందనమాట, అందుకనే రాసుకొని మరీ చెప్తున్నాను. మా వివాహం అయ్యి కూడా చాలా సంవత్సరాలు అవుతుందండి. మేము చాలా అన్యోన్యంగా ఉంటాము. మా వివాహం ఎంతో మందికి ఆదర్శంగా ఎందుకు ఉండాలంటే చిన్న చిన్న వచ్చినా కానీ అంతే ఆనందంగా ఇప్పుడు వివాహంలో ఎంత సంతోషంగా గడుపుతున్నాము, ఆఫ్టర్ మ్యారేజ్ కూడా అంతే సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుందాం. ఓకేనా? ఎన్నేళ్లు గడిచిన చెదరని మీ వివాహ బంధం అలాగే నిలవాలి కలకాలం, ఇదే మాకు కదా ఆనందం. ఓకేనా? అట్లాగే ఆ వధువరులు అంతులేని ప్రేమానురాగాలతో వైవాహిక జీవితం ఆనందంగా సాగాలని మీరు, నేను, మనమందరం ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు మనస్ఫూర్తిగా కోరుకుందాం ఫ్రెండ్స్. ఈ వివాహం ధూమ్ధామ్గా చాలా హ్యాపీ అంటే హ్యాపీగా జరగాలని కోరుకుందాం. ఎన్నో రోజులు లేదు, 2 డేసే ఉంది. ఇవాళ 6, 7, 8వ తారీఖు ఈ వివాహం జరగనుంది. మరి ఇంత మంచి వీడియో చేసినాను కదా, మరి అయితే ఒక లైక్ తప్పకుండా ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరిన్ని వీడియోలు చేయడానికి నాకు సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్.
మరిన్ని మంచి మంచి మన దివ్యాంగులకు సంబంధించిన వీడియోలు రావాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. Thank you అండి. Thank you for the watching. మీకు ఈ వీడియో ఎంతగానో నచ్చుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for watching.
Shri Vijayadurga దివ్యాంగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో హెల్పింగ్ హ్యాండ్స్ హిజ్రా అసోసియేషన్ సహకారంతో మహిళా దినోత్సవం సందర్భంగా మార్చి 8వ తేదీ ఉదయం 10:15 దివ్యాంగుల స్త్రీ పురుషులకు నూతన జీవితాన్ని ప్రసాదించడానికి రెండు జంటలకి శ్రీ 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 విజయ సాగర దుర్గా మల్లేశ్వర స్వామి వారి దేవాలయం నందు ఉభయ జంటలకు అంగరంగ వైభవంగా వివాహం. ఈ వివాహ వేడుకలకు మీరు విచ్చేసి నూతన వధూవరులైన ఇరు జంటలకి మీ ఆశీర్వచనాలు అందించగలరు.